అందరికీ శుభోదయం అండి. పంచాంగం నుండి తీసుకొని చెప్పబడినటువంటి రాశి ఫలితాలు ప్రతి ఒక్కరికి క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. ముందుగా మేషరాశి ఆదాయం అండ్ సాధారణ ఫలితం గురించి మాట్లాడుకోబోతున్నామండి. ఇప్పుడు ఈరోజు కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం చాలా బాగుందండి మేషరాశి వారికి. తర్వాత ధైర్యంగా ముందుకు వెళ్తే విజయం మీ వైపే అద్భుతంగా ఉందండి ఈరోజు మాత్రం. అదృష్ట సంఖ్య నెంబర్ 9. శుభ సమయం వచ్చేసి ఉదయం 9:30 గంటల నుంచి 11 గంటల వరకు ఉంది. హనుమాన్ చాలీసా చదవండి అండి, పరిహారం చాలా బాగుంది. ఆరోగ్య విషయంలో తలనొప్పి, ఒత్తిడి ఉండవచ్చు, కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకోండి. ప్రేమ విషయంలో చిన్న మాట పెద్దదిగా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఓపిక అవసరం, తప్పకుండా ఓపిక అనేది పాటించండి. అదేవిధంగా కెరీర్లో చూసుకుంటే ఉద్యోగంలో గుర్తింపు బాగా లభిస్తుందండి. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థిక విషయాల్లో జాగ్రత్త చాలా చాలా అవసరం అండి. అనవసర ఖర్చులు బీభత్సంగా పెట్టేస్తారు. సో ఈరోజు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య నెంబర్ 6. శుభ సమయం వచ్చేసి ఉదయం పూట 10 గంటల నుంచి 12 గంటల వరకు ఉంది. పరిహారం చెప్పాల్సి వస్తే లక్ష్మీదేవికి దీపం వెలిగించండి. సింపుల్గా అద్భుతంగా పనిచేస్తుంది మీకు. ఆరోగ్యం, జీర్ణ సమస్యలు రావచ్చండి. ఓకే, ప్రేమ విషయంలో పాత సంబంధం మళ్ళీ గుర్తుకు వస్తుంది. Don't worry, ఏం కాదండి. కొంచెం మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ యూనివర్స్తో కాంటాక్ట్ అవ్వండి. కెరీర్ నెమ్మదిగా కానీ స్థిరమైన పురోగతి లభిస్తుంది. ఓకే, వృషభ రాశి వారికి కావాలంటే కనుక క్రిస్టల్ స్టోన్స్ కూడా మనము పంపించవచ్చండి. కెరీర్ కానీ హెల్త్కి కానీ. ఓకే, ప్రేమ విషయంలో ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి క్రిస్టల్స్ కూడా ప్యూర్ ఒరిజినల్ అతి తక్కువ ధరకి పంపిస్తున్నామండి. అదేవిధంగా మిథున రాశి వారికి సంభాషణ శక్తి బాగా పెరుగుతుందండి. మీ మాటలే మీకు లాభంగా తెస్తాయి. ఓకే, అదృష్ట సంఖ్య నెంబర్ 5. శుభ సమయం చూసుకున్నట్లయితే మధ్యాహ్నం పూట 1 గంట నుంచి 2:30 గంటల వరకు ఉంది. విష్ణు సహస్రనామం పాటించండి, చాలా బాగుంది. ఆరోగ్యం, నిద్రలేమి ఉండొచ్చండి. ఓకే, కొత్త వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. ప్రేమ వివాహాలను చూసుకున్నట్లయితే కనుక ప్రేమ విషయంలో చూసుకున్నట్లయితే కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఇంటర్వ్యూలు, మీటింగ్స్కు అనుకూలంగా ఉందండి. కెరీర్ చాలా బాగుంది. అదేవిధంగా కర్కట రాశి వారికి చూసుకున్నట్లయితే మనసు చాలా సెన్సిటివ్గా ఉంటుందండి, బాగా సెన్సిటివ్గా ఉంటుంది. భావోద్వేగాలకు లోనవ్వకండి దయచేసి. ఓకే, కర్కట రాశి వారికి అదృష్ట సంఖ్య నెంబర్ 2. శుభ సమయం ఉదయం 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉందండి. శివుడికి జలాభిషేకం చేయండి ఈరోజు. ఓకే, ఆరోగ్యం ఛాతిలో కాస్త కడుపులో సంబంధించినటువంటి కాస్త హెల్త్ ఇష్యూస్ అనేది కనిపిస్తున్నాయండి. ప్రేమ విషయంలో కుటుంబం అంగీకారం దిశగా అడుగులు వేయండి. ఓకే, మంచి ఫలితాలు సాధిస్తాయి, లాభిస్తాయి. కెరీర్లో సీనియర్ల సహకారం చాలా లభ్యం అవుతుందండి. ఓకే, తర్వాత సింహరాశి వారికి లీడర్షిప్ గుణాలు వెలుగులోకి వస్తాయండి. పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి వీళ్ళకి. అదృష్ట సంఖ్య నెంబర్ 1. శుభ సమయం 12 గంటల నుంచి 1 గంట వరకు ఉందండి. పరిహారం సూర్య నమస్కారం చేయండి, తప్పకుండా అద్భుతమైన పరిహారం చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఆరోగ్య విషయంలో వెన్నునొప్పి కొంచెం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ప్రేమలో స్పష్టత వస్తుంది తప్పకుండా. ఓకే, ఇంకా మరింత బలపడటానికి క్రిస్టల్ స్టోన్స్ అద్భుతమైన ఎనర్జీని ఇస్తాయండి. హీలింగ్ చేసి మరీ ఇస్తాము. ప్రమోషన్ లేదా కొత్త బాధ్యత కెరీర్లో కనిపిస్తుందండి. ఓకే, తర్వాత రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ప్లానింగ్ చాలా చాలా బాగుంటుందండి. చిన్న విషయాలు కూడా పెద్దగా లాభం పొందే అవకాశం బాగా కనిపిస్తుంది. అదృష్ట సంఖ్య నెంబర్ 5. శుభ సమయం ఉదయం 11 గంటల నుంచి 12:30 గంటల వరకు ఉంది. గణేశుడికి దుర్వా సమర్పించండి. ఓకే, అద్భుతమైన పరిహారం లభిస్తుంది. ఆరోగ్య విషయంలో నరాల ఒత్తిడి తగ్గించుకోండి. కాస్త బీపీ కూడా ఎక్కువగా ఉంది. ప్రేమ వివాహాలు చూసుకుంటే అనుమానాలు దూరం అవుతాయండి. బాగా అనుమానాలు ఎక్కువ పెట్టుకోబాకండి దయచేసి. కొత్త స్కిల్ నేర్చుకునే అవకాశం చాలా బాగా కనిపిస్తుంది కెరీర్లో వీళ్ళకి కన్యారాశి వారికి. అదేవిధంగా తులారాశి వారికి చూసుకున్నట్లయితే కనుక సమతుల్యత పాటిస్తే రోజు చాలా సాఫీగా సాగుతుంది. నెంబర్ 1గా ఉంటుంది. అదృష్ట సంఖ్య నెంబర్ 6. శుభ సమయం వచ్చేసి సాయంత్రం పూట 4 గంటల నుంచి 5:30 గంటల వరకు ఉంది. శ్రీ మహాలక్ష్మి అష్టకం చదవండి. పరిహారం చాలా బాగుంది. ఆరోగ్యం, షుగర్, బీపీ ఉన్నవారు చాలా జాగ్రత్తగా వహించండి. కాస్త టెన్షన్ పడకండి. రొమాంటిక్ టైం అనేది ప్రేమ వివాహంలో చాలా అద్భుతంగా ఉందండి. పార్ట్నర్షిప్ లాభిస్తుంది. కెరీర్లో చూసుకున్నట్లయితే ఓకే, ఎవరితో అయినా పొత్తు పెట్టుకొని కూడా వర్క్ చేసుకోవచ్చు, no problem at all. Okay, తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రహస్యాలు బయటపడే అవకాశం బాగా మెండుగా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఓకే, రహస్యాలు చాలా బయటగా కనిపిస్తున్నాయి. ఎవరితోనూ ఓకే డిస్కస్ చేయకండి మరీ రహస్యాల గురించి. ఓకే, ఇంట్లో విషయాలు కావచ్చు, మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు. ఓకే, అదృష్ట సంఖ్య నెంబర్ 8. శుభ సమయం వచ్చేసి ఉదయం 9 గంటల నుంచి 10:30 గంటల వరకు ఉంది. కాలభైరవ మంత్రం అనేది జపించండి. పరిహారం అనేది అద్భుతంగా ఉంది. బ్లడ్ సంబంధిత జాగ్రత్తలు కొంచెం తీసుకోండి. ఓకే, బ్లడ్ ప్రెషర్లు ఇవన్నీ చేపించుకుంటూ ఉండండి. ఆరోగ్యం విషయంలో కొంచెం పాత గొడవల పరిష్కారం లభ్యమవుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారండి కెరీర్లో. ఓకే, ధనుసు రాశి వారికి చూసుకున్నట్లయితే ప్రయాణ సూచనలు బాగా కనిపిస్తున్నాయండి. అదృష్టం సహకరిస్తుంది. అదృష్ట సంఖ్య నెంబర్ 3. శుభ సమయం వచ్చేసి ఉదయం 6:30 గంటల నుంచి 8 గంటల వరకు ఉంది. గురువుకు పసుపు సమర్పించనండి, అద్భుతంగా పనిచేస్తుంది మీకు. ఆరోగ్యం విషయంలో శక్తి బాగా పెరుగుతుంది. ఓకే, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ మెరుగుపడుతుందండి. ఓకే, చాలా కాలం నుంచి ఉన్నటువంటి రిలేషన్షిప్ ఇప్పుడు మెరుగుపడే అవకాశం బాగా కనిపిస్తుంది. కెరీర్ విషయంలో ధనుసు రాశి వారికి విదేశీ అవకాశాలు బాగా కనిపిస్తున్నాయండి. అదేవిధంగా మకర రాశి వారికి చూసుకున్నట్లే బాధ్యతలు బాగా పెరుగుతున్నాయండి. కానీ ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య నెంబర్ 4. శుభ సమయం వచ్చేసి సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు ఉంది. అదేవిధంగా శనిదేవునికి నువ్వుల నూనె సమర్పించండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఆరోగ్యం, మోకాళ్ళు, ఎముకలు నొప్పులు కొంచెం నొప్పులుగా అనిపిస్తున్నాయి. ప్రేమ వివాహం అనేది, ప్రేమలో సహనం అనేది చాలా అవసరం అండి. ఓకే, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కానీ, లవ్ చేసే వాళ్ళు కానీ ఇంట్లో కాస్త ఏదైనా ఒడిదుడుకులు ఏమైనా ఏర్పడినా కానీ కొంచెం జాగ్రత్తగా వహించండి. కెరీర్లో స్థిరమైన ఎదుగుదల అనేది కనిపిస్తుందండి కెరీర్ వైజ్గా. ఓకే, చాలా బాగుంది. కుంభరాశి వారికి కొత్త ఆలోచనలు అమలు చేసే రోజు ఈ రోజే తప్పకుండా కుంభరాశి వారికి. అదృష్ట సంఖ్య నెంబర్ 7. శుభ సమయం వచ్చేసి మధ్యాహ్నం 2 గంటల నుంచి 3:30 గంటల వరకు ఉంది. శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి, చాలా అద్భుతంగా ఉంది. అలసట తగ్గుతుంది ఆరోగ్యంలో కాస్త. ఓకే, బూస్టింగ్ కోసం ఏమైనా కొంచెం ఎనర్జీ కోసం వాకింగ్ కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి, ఆరోగ్యం బాగుపడుతుంది. ఫ్రెండ్షిప్ ప్రేమగా మారే అవకాశం ఉందండి ప్రేమ విషయంలో మాత్రం. కెరీర్ విషయంలో టెక్నాలజీ సంబంధిత లాభం అనేది అద్భుతంగా కనిపిస్తుంది. అదేవిధంగా మీనరాశి వారికి చూసుకున్నట్లయితే ఫైనల్గా ఆధ్యాత్మిక భావనలు పెరుగుతాయండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదృష్ట సంఖ్య నెంబర్ 12. శుభ సమయం వచ్చేసి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు ఉంది. పరిహారం విష్ణు లేదా నారాయణ నామస్మరణ చేయండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. మెడిటేషన్ చాలా మంచిదండి. మార్నింగ్ లేవగానే మెడిటేషన్ చేయడం అలా అలవాటు చేసుకోండి మీనరాశి వారు. ప్రేమ విషయంలో భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. ఓకే, క్రియేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అనేది సాధిస్తారు కెరీర్లో. ఓకే, తప్పకుండా ఏదో ఒకటి సొంతగా ఓన్గా క్రియేటివిటీ చేయండి. సో ఈ రాశులు కనుక అద్భుతంగా నెక్స్ట్ వీడియోస్ కూడా మీకు రావాలంటే కనుక ఒక చిన్న లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Okay, thank you so much అండి.
సిట్రిన్, పైరెట్, తర్వాత జిబు కాయిన్, అద్భుతమైన స్టోన్స్ అండి, న్యాచురల్ స్టోన్స్. చక్కగా చూడండి, సిట్రిన్ చూడండి ఎలా దగదగ మెరిసిపోతుందో, చాలా ప్యూర్ అనమాట, చాలా ప్యూరిటీ ఉంటుంది. ఈ జిబు కాయిన్ చూడండి అసలు ఎంత న్యాచురల్గా ఉందో. ఏంజల్ నెంబర్స్ ఉన్నాయి, ఏంజల్ సింబల్ ఉంది. చక్కగా మనీ అట్రాక్ట్ చేయడానికి చాలా బాగుంటుందండి. మీరు మనీ ఎవరికైనా ఇవ్వాలన్నా, మీ దగ్గరికి ఎవరైనా మనీ రావాలన్నా కానీ ఎవరి దగ్గర నుంచైనా చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. చక్కగా వీటిని మీరు ఈ విధంగా లెఫ్ట్ హ్యాండ్కి వేసుకున్నట్లయితే కనుక అద్భుతంగా అద్భుతంగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా వేసుకోండి. Thank you so much, thank you so much guys.